హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. Your topic వచ్చి మచిలీపట్నంలో ఉన్న భాస్కరపురం అనే ఏరియాలో మీరు చూస్తున్నది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్. ఎనిమిది నెలలు మాత్రమే అవుతుంది. ఇందులో టూ బిహెచ్కే ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది ఫేసింగ్ వచ్చి ఈస్ట్ కార్నర్, సౌత్ ఫేసింగ్ అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది. అన్ని వసతులతో పాటు కేవలం నలభై లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు, వితౌట్ ఫర్నిచరు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇది Plinth Area తొమ్మిది వందల ఇరవై ఇచ్చారు. Common పదకొండు వందలు, car parking hundred, undivided share ముప్పై ఐదు గజాలు మనకి పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. నాలుగో ఫ్లోరు, నాలుగు వందల ఒకటి ప్లాట్ నెంబరు. లోపలికి వెళ్దాము. ఇదంతా హాల్ అండి.
విత్ బెడ్తో కావాలంటే కనుక కొంచెం తగ్గించే అవకాశం అయితే ఉందండి. దాని ద్వారా తీసేసి కూర్చొని మాట్లాడితే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఓనర్ గారు కూడా అవైలబుల్లో ఉన్నారు. అపార్ట్మెంట్ పక్కనే ఉంటారు.
ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది వాష్రూము. వర్క్ విషయంలో ఎక్కడ రాజీ పడినట్టయితే కనబడలేదు, చాలా బాగుంది. ఇందులో ఏ ఒక్క ప్లాట్ కూడా లేదండి, అన్నీ బుక్ అయిపోయినాయి. కేవలం ఇది ఒక్కటి మాత్రమే సేల్కి అయితే ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. బాగా కన్స్ట్రక్షన్ చేశారు, చక్కగా ఉన్న దాంట్లో చాలా సింపుల్గా చాలా బాగుంది.
ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి కంఫర్టబుల్ ప్రైస్. ఇంత క్లాస్ లొకేషన్లో ఎక్కడ దొరకదు బందర్లో.
కిచెను సింపుల్గా చక్కగా ఇచ్చారు, చాలా బాగుంది కిచెన్ కూడాను. కిచెన్ కూడా సీలింగ్తో పాటు ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. మీకు ఎదురుగుండా ఉన్నది బాల్కనీ. చక్కగా వ్యూ చూసుకోవడానికి బాగుంటుంది. మనకి చుట్టుపక్కల అన్ని హాస్పిటల్స్ కానీ, చర్చెస్ కానీ, టెంపుల్స్ కానీ, మసీద్ కానీ ప్రతి ఒక్కరిలో కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్కూల్స్, కాలేజెస్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయి, రెస్టారెంట్స్ కానీ, బస్ స్టాండు, రైల్వే స్టేషన్ అన్నిటికీ దగ్గరలో ఉందన్నమాట, అతి సమీపంలో. చక్కగా చాలా కన్వీనియంట్గా ఉంటాయి మనకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం భాస్కరపురం. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందండి. ఇటు వచ్చి మీరు కనుక్కోవచ్చు, లొకేషన్ ఎలా ఉందో చూడొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి.
ఎస్బీఐ వారి ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో బ్యాంక్ సౌకర్యం కూడా ఉందండి. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే చేయొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. Thank you friends.